Hello, welcome back to my channel navanithaAnil. నేను కుక్ చేస్తే అయితే అంత బ్యాడ్గా ఉంది, బాగాలేదు అని అయితే కమెంట్స్ ఏమీ రాదు. బాగుంది అని వస్తుంది, సమ్ టైమ్స్ సూపర్గా ఉంది అని వస్తుంది. అందుకనే నా వంట మీకు చూపిద్దామని డేర్ చేశాను. నా వంట నచ్చిన లైక్ చేయండి, మీ ఇంట్లో ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వంట నచ్చకపోయినా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఇంట్లో మాత్రం ట్రై చేయకండి. ఇప్పుడైతే నేను rajma curry చూపిద్దాం అనుకుంటున్నాను, చూసేయండి. యాక్చువల్గా వైట్ బఠానీ అయినా చోలే, రాజ్మా ఇవన్నీ నైట్ సోక్ చేసుకొని పెట్టుకుని మార్నింగ్ కుక్కర్లో వేసేసుకుంటే అయిపోతుంది. సోక్ చేయకుండా అయితే అవి తొందరగా కుక్ అవ్వదు అస్సలు. నైట్ సోక్ చేసుకొని పెట్టుకున్నాను, మార్నింగ్ కుక్కర్లో వేసేసి కొంచెం సాల్ట్, ఫ్లేవర్ కోసం నేను కొంచెం బిర్యానీ ఆకు వేసాను అనమాట, బాగుంటుందని. తర్వాత ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ పెట్టుకొని తీసాక కొంచెం ఇలా మనం ప్రెస్ చేసి చూసుకుంటే మనకు అర్థమైపోతుంది అది ఉడికిందా లేదా అని. ఉడకకపోతే మళ్ళీ టూ విజిల్స్ పెట్టుకోండి, ఎందుకంటే కుక్ చేసేటప్పుడు అంతగా ఏం ఉడకాల్సిన అవసరం లేదు, దాంట్లోనే ఎయిటీ పర్సెంటేజ్ ఉడికిపోతుంది. సో ఇంకో బాగానే తీసుకొని ఆయిల్ వేసేసుకొని కొంచెం బిర్యానీ మసాలా ఉంటాయి కదా, సాజీరా, చెక్క, లవంగ, బిర్యానీ అవన్నీ వేసుకోండి. నేను మా వాడి కోసం చేస్తున్నాను, చెక్క అవన్నీ కొంచెం ఘాట్ అవుతాయేమో అన్నట్టుగా, సాజీరా కూడా లేదు. సో అందుకని కొంచెం యాలక్, లవంగ్, బిర్యానీ ఆకు మాత్రమే వేసేసి ఆనియన్స్ వేసేసాక కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ మాత్రం ఏ కర్రీ చేసినా అప్పటికప్పుడు ఫ్రెష్గా వేసుకోండి. అలాగైతేనే ఫ్లేవర్ అనేది, టేస్ట్ అనేది బాగా వస్తుంది. జింజర్ గార్లిక్ వేసాక మనం ఉడకబెట్టుకున్న రాజ్మా దాంట్లో వేసేసేయండి. కొంచెం ఆయిల్ కుక్ అవ్వాక పసుపు, ఉప్పు, కారం అవన్నీ వేసేసుకొని మళ్ళీ కొంచెం మూత పెట్టేసుకొని కాసేపు ఉడకనివ్వండి. తర్వాత కొద్దిగా టమాటోస్ తీసుకొని మీరు టమాటోస్ కట్ చేసుకొని నాన్న వేసుకోండి. ప్యూరీ వేసుకుంటే మాత్రం చపాతీ, puri దేంట్లోనైనా గ్రేవీ బాగా వస్తుంది. గ్రేవీ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళకి కట్ చేసుకొని వేసుకుంటే కొంచెం తక్కువ వస్తుంది, కొంచెం లిక్విడ్ లాగా ఉంటుంది అంతే. నేనైతే ప్యూరీ వేసేసాను. టమాటో ప్యూరీ వేసాక మనం రాజ్మా ఉడకబెట్టాక వాటర్ ఉన్నాయి కదా, అది పడేసుకోకండి. రాజ్మా అందులో కుక్ అయింది కదా, సో ఆ వాటర్ నేను అలాగే పెట్టుకొని మనకు ఎక్స్ట్రా గ్రేవీ కావాలనుకున్నా ఇంకా కొంచెం వాటర్ వేసుకోవచ్చు, ఆ వాటర్ కూడా వేసుకొని సో దాన్ని కుక్ అవ్వనివ్వండి. కుక్ అయ్యాక మనం ధనియా, గరం, కొంచెం నేనైతే బిర్యానీ పౌడర్ కూడా వేస్తాను అనమాట, మసాలా పౌడర్, టేస్ట్ బాగా వస్తుందని. అవన్నీ వేసుకున్నాక కొంచెం ఆయిల్ పైకి తేలే టైంలో కొత్తిమీర వేసేసుకోవడమే. puri చేసేసుకున్నాం కదా, puri పెట్టేసుకొని తినేసేయడమే. మీరు కూడా తినండి, ఎలా ఉందో చెప్పండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.